ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డి వి సత్యనారాయణ. ఈనాటి వార్తల్లోని ముఖ్య అంశాలు. భారత్ మారిషస్ దేశాల మధ్య ద్వైపాక్షిక సహకారం మరింతగా విస్తరిస్తోందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. మాదక ద్రవ్యాల రహిత భారతదేశాన్ని రూపొందించాలన్నది ప్రభుత్వ లక్ష్యమని కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్పష్టం చేశారు. దేశ అవసరాలకు తగినట్లుగా విత్తన నిల్వలు అందుబాటులో ఉన్నాయని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తెలిపారు. ప్రపంచంతో పోటీపడే శక్తి భారతీయ కార్మికులకు ఉందని కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయ అన్నారు. వార్తల వివరాలు. డిజిటల్ టెక్నాలజీ, అంతరిక్షం వంటి నూతన రంగాలలో భారత్ మారిషస్ దేశాల మధ్య ద్వైపాక్షిక సహకారం ప్రస్తుతం విస్తరిస్తోందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తెలిపారు. మారిషస్ ప్రధానమంత్రి నవీన్ చంద్ర రామగులం న్యూఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో ద్రౌపది ముర్మును ఈరోజు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా రాష్ట్రపతి మాట్లాడుతూ ఇరు దేశాల మధ్య భాగస్వామ్యం, సహకారం ప్రతి రంగంలోనూ స్థిరంగా పెరుగుతోందన్నారు. మారిషస్ ప్రభుత్వ అభివృద్ధి ప్రాధాన్యతలకు భారతదేశం మద్దతిస్తోందని గుర్తు చేశారు. భవిష్యత్తులో భారత్ మారిషస్ మధ్య దీర్ఘకాల ద్వైపాక్షిక సంబంధాలు మరింత బలపడతాయని రాష్ట్రపతి విశ్వాసం వ్యక్తం చేశారు. మాదక ద్రవ్య రహిత భారతదేశాన్ని రూపొందించాలన్నది ప్రభుత్వ లక్ష్యమని కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్పష్టం చేశారు. న్యూఢిల్లీలో రెండవ జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక టాస్క్ ఫోర్స్ ANTF సమావేశాన్ని ఆయన ఈరోజు ప్రారంభించారు. దేశంలోని వివిధ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు చెందిన మాదక ద్రవ్యాల వ్యతిరేక టాస్క్ ఫోర్స్ అధిపతులు, ఇతర ప్రభుత్వ విభాగాల అధికారులు ఈ సదస్సుకు హాజరయ్యారు. ఈ సందర్భంగా అమిత్ షా మాట్లాడుతూ దేశం నుండి మాదక ద్రవ్యాలను పూర్తిగా నిర్మూలించాలని కేంద్ర ప్రభుత్వం నిశ్చయించుకుందని తెలిపారు. విదేశాల నుండి కార్యకలాపాలు నిర్వహిస్తున్న మాదక ద్రవ్యాల అక్రమ రవాణాదారులందరినీ భారత చట్టాల పరిధిలోకి తీసుకువస్తామని చెప్పారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అన్ని విభాగాలు కలిసి పనిచేసినప్పుడు మాత్రమే మాదక ద్రవ్యాలపై పోరాటం విజయవంతమవుతుందని అమిత్ షా పేర్కొంటూ,
अब हमारी लड़ाई ड्रग का खुदरा व्यापार करने वालों को पकड़कर ड्रग के व्यापार को कम करने की जगह तीन प्रकार की कार्टेल, एक तो देश के सभी एंट्री पॉइंट पर जो कार्टेल ऑपरेट करती है वो, दूसरा एंट्री पॉइंट से राज्य तक वितरण की कार्टेल है वो, और तीसरा राज्यों में जो पान की दुकान तक या नुक्कड़ पर पुड़िया बनकर बेचने तक की एक कार्टेल है वो। ये तीनों प्रकार की कार्टेल पर कठोर आघात करने का समय आ गया है।
దేశ అవసరాలను తీర్చడానికి తగినంతగా విత్తన నిల్వలు అందుబాటులో ఉన్నాయని కేంద్ర వ్యవసాయం, రైతు సంక్షేమ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తెలిపారు. న్యూఢిల్లీలో ఈరోజు జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ 2025-26 రబీ సీజన్కు జాతీయ ఆహార ధాన్యాల ఉత్పత్తి లక్ష్యాన్ని 362 మిలియన్ టన్నులుగా నిర్ణయించామని పేర్కొన్నారు. ఈ సంవత్సరం లక్ష్యం 2024-25లో సాధించిన ఆహార ధాన్యాల ఉత్పత్తి కంటే 2.4% ఎక్కువగా ఉందని వెల్లడించారు. వ్యవసాయ రంగంలో సమన్వయం, సమిష్టి భాగస్వామ్యాలను బలోపేతం చేసే దిశగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని ఆయన పేర్కొంటూ,
कि जो चीज हमारे दैनिक उपयोग की हम खरीदें वो अपने देश में बनी खरीदें, अपने आसपास बनी ही खरीदें। दाल में और तेल में भी हम आत्मनिर्भर होंगे, फल और सब्जियों की भी कमी नहीं रहेगी और केवल देश के लिए नहीं, भारत को दुनिया का फूड बास्केट बनाएंगे। ये संकल्प हमारा है और इसके लिए दिन और रात हम सब मिलकर काम करेंगे। मैं आपका आभारी हूं।
ప్రపంచంతో పోటీ పడే శక్తి భారతీయ కార్మికులకు ఉందని కేంద్ర కార్మిక ఉపాధి శాఖ మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాండవీయ పేర్కొన్నారు. అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా భారతీయ కార్మికుల సామర్థ్యాలను పెంపొందించేందుకు కేంద్ర ప్రభుత్వం, అంతర్జాతీయ కార్మిక సంస్థ ILO మధ్య దృశ్య మాధ్యమ విధానంలో ఈరోజు ఒక అవగాహన ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందంపై సంతకం చేసిన సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ, ప్రపంచ మార్కెట్ అవసరాలకు తగినట్లుగా భారతీయ కార్మికుల సామర్థ్యాన్ని పెంపొందించడానికి డిజిటల్ ఆవిష్కరణలను ఉపయోగించుకోవడానికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ఈ ఒప్పందం ద్వారా దేశీయ యువత ప్రపంచ ఉపాధి అవకాశాలను పొందడం మరింత సులభతరం అవుతుందని చెప్పారు. దేశీయ కార్మికులు ప్రపంచ కార్మిక మార్కెట్ని అర్థం చేసుకుని ముందుకు సాగేందుకు సైతం ఈ ఒప్పందం సహాయపడుతుందన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. సేవా సుపరిపాలనకు ప్రాధాన్యమిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా మార్చేందుకు నిర్విరామంగా కృషి చేస్తోంది. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన పలు అంశాలపై ఆకాశవాణి విశాఖపట్నం ప్రాంతీయ వార్తా విభాగం సేవా పర్వ కార్యక్రమంలో భాగంగా ప్రత్యేక కథనాలను అందిస్తోంది. అందులో భాగంగా ఈరోజు పునరుత్పాదక ఇంధన శక్తి కోసం భారత్ అమలు చేస్తున్న పలు పథకాలపై ఒక ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు విందాం.
గత దశాబ్ద కాలంలో భారతదేశ ఇంధన ప్రయాణం ఒక అద్భుతమైన పరివర్తనను చూస్తోంది. వినూత్న కార్యక్రమాలతో భారత్ వేగవంతమైన సామర్థ్య వృద్ధిని నమోదు చేస్తూ సౌర, పవన శక్తిలో ప్రపంచంలోనే ముందంజలో కొనసాగుతోంది. స్వచ్ఛమైన స్వావలంబన శక్తితో నడిచే హరిత భవిష్యత్తు దిశగా పయనిస్తోంది. క్లీన్ ఎనర్జీ కార్బన్ ఉద్గారాలను తగ్గించడమే కాకుండా హరిత శక్తిపై ఆధారపడే ఉద్యోగాలను కూడా సృష్టించడంతో పాటు ఇంధన ప్రాప్యతను కూడా పెంచుతోంది. గత నెలలో గుజరాత్లోని హన్సల్పూర్లో జరిగిన ఒక కార్యక్రమంలో ప్రధానమంత్రి Narendra Modi clean energy, clean mobility చొరవలను ప్రారంభిస్తూ ఇవి భారత్ ప్రపంచ కేంద్రంగా మారడంలో దేశ భవిష్యత్తును నిర్ణయిస్తాయని చెప్పారు.
ये हमारा फ्यूचर है।
ऐसे ही प्रयासों से भारत तेजी के साथ क्लीन एनर्जी और क्लीन मोबिलिटी का एक रिलायबल सेंटर बनेगा।
2014 మార్చి నుండి 2025 జూన్ మధ్య భారతదేశపు పునరుత్పాదక ఇంధన సామర్థ్యం దాదాపు 3 రెట్లు పెరిగి 226.8 గిగావాట్లకు చేరుకుంది. పునరుత్పాదక ఇంధన శక్తి, అణుశక్తి, శిలాజేతర ఇంధన వనరులు కలిపి ప్రస్తుతం భారతదేశ మొత్తం విద్యుత్ సామర్థ్యంలో దాదాపు 49% వాటాను అందిస్తున్నాయి. సౌర విద్యుత్ ఉత్పత్తి గంటకు 1,08,000 గిగావాట్స్కు పెరిగింది. దీంతో భారతదేశం జపాన్ను అధిగమించి ప్రపంచంలోనే మూడవ అతి పెద్ద సౌరశక్తి ఉత్పత్తిదారునిగా నిలిచింది. సౌరశక్తి సామర్థ్యాన్ని పెంచాలనే లక్ష్యంతో పీఎం కుసుమ్ పథకం ద్వారా రైతులకు సౌర పంపులు, పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన పథకంతో కోటి గృహాలకు పైకప్పుపై సౌర ఫలకాల ఏర్పాటు వంటి ప్రతిష్టాత్మక కార్యక్రమాలను ప్రభుత్వం అమలు చేస్తోంది. ఇక ఉత్తరప్రదేశ్లోని వారణాసికి చెందిన అసియన్షి పీఎం సూర్యఘర్పై తన అనుభవాన్ని పంచుకుంటూ,
फायदे तो ऐसे है कि बिजली की हमारी बचत हुई। जितने लोग हमसे मिलते हैं, हमारे मित्र यार या कॉलोनी के, मैं सबसे कहता हूँ कि ये लगाइए, बहुत अच्छी चीज है और कई लोग लगाए भी।
సోలార్ ప్యానెల్స్, విండ్ టర్బైన్స్తో సౌరశక్తి, పవనశక్తికి ప్రాధాన్యమిస్తూ హరిత శక్తి భవిష్యత్ వైపు భారత్ పయనిస్తోంది.
కేంద్ర ప్రభుత్వం చేపట్టిన వస్తు సేవల పన్ను జీఎస్టీ సంస్కరణల నేపథ్యంలో రానున్న రోజుల్లో దేశీయ వ్యవసాయ రంగం గణనీయమైన ప్రగతిని సాధించనుంది. జీఎస్టీ పన్నుల తగ్గింపుతో రైతులకు పెద్ద ఎత్తున ఉపశమనం కలగనుంది. ఈ సంస్కరణల్లో భాగంగా ట్రాక్టర్లపై పన్ను శాతాన్ని 12 నుండి 5% తగ్గించారు. అదేవిధంగా టైర్లు, ట్యూబ్లు, హైడ్రాలిక్ పంపులు వంటి ట్రాక్టర్ భాగాలను గతంలో 18% స్లాబ్లో ఉన్న వాటిని 5% స్లాబ్కు తగ్గించారు. జీఎస్టీని తగ్గించడం ద్వారా వ్యవసాయ రంగంలో విప్లవాత్మక మార్పు తీసుకువచ్చామని కేంద్ర వ్యవసాయం, రైతు సంక్షేమ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ చెప్పారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 126వ సంచిక ఈ నెల 28వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800 117800 నెంబర్కు లేదా నరేంద్ర మోదీ యాప్కు ఈ నెల 26వ తేదీ సాయంత్రం వరకు పంపవచ్చు. దేశంలో ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు రానున్న 2 రోజుల్లో కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం ఐఎండీ తెలిపింది. అదేవిధంగా మహారాష్ట్రలో ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులతో కూడిన భారీ వర్షపాతం ఉంటుందని ఐఎండీ పేర్కొంది. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్య అంశాలు మరోసారి.
భారత్ మారిషస్ దేశాల మధ్య ద్వైపాక్షిక సహకారం మరింతగా విస్తరిస్తోందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. మాదక ద్రవ్యాల రహిత భారతదేశాన్ని రూపొందించాలన్నది ప్రభుత్వ లక్ష్యమని కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్పష్టం చేశారు. దేశ అవసరాలకు తగినట్లుగా విత్తన నిల్వలు అందుబాటులో ఉన్నాయని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తెలిపారు. ప్రపంచంతో పోటీ పడే శక్తి భారతీయ కార్మికులకు ఉందని కేంద్ర మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాండవీయ అన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ఉదయం 6:45 విజయవాడ కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.